కొన్ని రోజుల క్రితం రాజస్థాన్ రాయల్స్ ముంబై ఇండియన్స్ మ్యాచ్ సందర్భంగా కామెంటేటర్ sanjay manjrekar పై తీవ్రమైన విమర్శలు వచ్చాయి గుర్తుందిగా. హార్దిక్ పాండ్యా టాస్కు వచ్చినప్పుడు అతని కోసం చీర్ చేయండని ఓ కామెంటేటర్గా తాను ఆడియన్స్ను కోరడం, వాళ్ళు హార్దిక్ను బూ చేసినప్పుడు అతను దాన్ని behave అంటూ తప్పుపట్టడం సంజయ్ను చాలామంది విమర్శించారు. ఇప్పుడు మరోసారి నిన్న ఆర్సీబీ రాజస్థాన్ మ్యాచ్లో అలాంటి పనే చేశాడు. నిన్న రాజస్థాన్ రాయల్స్ ఆటగాళ్లు ఫుల్ పింక్ జెర్సీలో మ్యాచ్ ఆడారు. ఇది వాళ్ళ పింక్ ప్రామిస్ ఇనిషియేటివ్లో భాగం. గ్రామీణ రాజస్థాన్లోని గణనీయ మార్పు తీసుకురావడంలో యాక్టివ్గా ఉన్న సాధికార మహిళలకు అండగా నిలబడేందుకు ఈ ఇనిషియేటివ్ అనమాట. అందులో భాగంగా టాస్ సమయంలో ఓ మహిళ దగ్గర నుంచి సోలార్ ల్యాంప్ తీసుకున్న సంజు శాంసన్ దాన్ని ఫ్యాఫ్ డూప్లెసిస్కు అందించాడు. ఈ మొత్తాన్ని sanjay manjrekar తన కామెంటరీ ద్వారా ఫ్యాన్స్కు వివరించాడు. ఇక్కడి దాకా బాగానే ఉంది, కానీ అక్కడే manjrekar నోరు జారాడు. ఆ చిన్న ఈవెంట్ అయిపోయాక బ్యాక్ టు సీరియస్ బిజినెస్ అన్నాడు, టాస్ వేద్దాం అన్నట్టుగా. అతని ఉద్దేశం ఏదైనా సరే పదాల ఎంపిక మాత్రం దారుణం. సీరియస్ బిజినెస్ ఏంటి అంటే అప్పటిదాకా కామెడీ జరిగిందా, అంత పెద్ద ఇనిషియేటివ్ను అంత ఈజీగా తీసి పారేస్తాడా అంటూ ఆన్లైన్లో సంజయ్ను గట్టిగానే ఆడుకుంటున్నారు ఫ్యాన్స్.